PM Kisan సమ్మాన్ నిధి ఇరవై రెండవ విడత నిధుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా కేంద్రం నుంచి పలు అప్డేట్ అయితే వస్తున్నాయి. పీఎం కిసాన్ ఇరవై రెండవ విడతకు సంబంధించి కూడా ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి మొదటి వారంలో అయితే రైతుల ఖాతాలో రెండు వేలు జమ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు వార్తలు అయితే వస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. అప్పుడు సంవత్సరానికి ఆరు వేలు రైతుల ఖాతాలో ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. మాట ఇచ్చిన విధంగా అయితే రైతుల ఖాతాలో సంవత్సరానికి ఆరు వేల చొప్పున అంటే ప్రతి నాలుగు నెలలకు రెండు వేల చొప్పున అయితే రైతుల ఖాతాలో జమ చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఇరవై ఒక్క విడతలుగా అయితే నలభై రెండు వేల రైతుల ఖాతాలో జమ చేస్తారు. అయితే ఇరవై రెండో విడతకు సంబంధించి కూడా ఇప్పుడు ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి మొదటి వారంలో కూడా ఈ ఇరవై రెండో విడతకు సంబంధించి కూడా నిధులు రైతుల ఖాతాలో జమ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. అయితే మనం చూసుకోవచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో పథకం స్టార్ట్ చేసినప్పుడు కేవలం ఆరు వేలు ఇస్తామని ప్రకటించారు. అయితే అదే ఆరు వేలను ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ క్రమంలో రైతులకు పెట్టుబడి ఖర్చు పెరిగింది, కూలీల ఖర్చు పెరిగింది, కానీ కేంద్రం ఇచ్చే సహాయం మాత్రం పెరగలేదు. ఈ నేపథ్యంలోనే ఈసారి కేంద్రం అయితే పీఎం కిసాన్ సహాయాన్ని ఆరు వేల నుంచి తొమ్మిది వేలకు చేస్తారని చెప్పేసి కూడా చాలామంది అయితే అంచనా వేశారు. కానీ కేంద్రం మాత్రం రైతుల విజ్ఞప్తిని కానీ రైతు సంఘాల డిమాండ్లు కానీ పట్టించుకోలేదు. కేవలం అదే ఆరు వేలు ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ ఇరవై రెండో విడతకు సంబంధించి కూడా ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి మొదటి వారంలో రైతుల ఖాతాలో జమ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ ఈ పీఎం కిసాన్ నిధులు రైతుల ఖాతాలో జమ కావాలంటే పి రైతులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే పీఎం కిసాన్ నిధులు వస్తాయని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ అధికారులు అయితే ఇప్పటికే స్పష్టం చేశారు. ఇప్పటికీ కూడా పీఎం కిసాన్ ఈకేవైసీ చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారు వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు అయితే కోరుతున్నారు. ఒకవేళ మీకు సొంతంగా చేసుకోలేనట్లయితే మీ దగ్గరలోని మీ సేవా కేంద్రాలకు వెళ్ళైతే అక్కడ మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదంటే మీరు సొంతంగా చేసుకోవాలంటే కూడా పీఎం కిసాన్ డాట్ వెబ్సైట్లోకి వెళ్ళైతే అక్కడ మీరు అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది. ఈకేవైసీ మీద క్లిక్ చేసి అయితే మీ ఆ ఫోన్ నెంబరు, మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది, దాన్ని సబ్మిట్ చేస్తే ఈకేవైసీ పూర్తయినట్లే అని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. సో ఇప్పటి వరకు కూడా ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళు ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నారు.